Good news! Central Americano M B B S just thirty-four lakhs. Columbus Central University.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. ఎవ్రీ రిలేషన్షిప్లో నమ్మకం అనేది వెరీ ఇంపార్టెంట్. కానీ ఒక్కసారి ఎప్పుడైనా కానీ ఒక అనుమానము ఏదైనా వచ్చిన తర్వాత, అంటే అవతల వాళ్ళు ఏం చేస్తున్నా ఏదైనా కానీ కొన్ని అనుమానాలు అనేది కూడా వస్తూ ఉంటుంది. అండ్ మెయిన్గా మనకి ఏదైనా జబ్బు వచ్చినప్పుడు దాని లక్షణాలు, ఆ సిమ్టమ్స్ అనేది తెలిసిపోతుంటాయి సరా. అలాగే ఈ రిలేషన్షిప్లో కూడా వాళ్ళు మోసం చేస్తున్నారా లేకపోతే నిజంగా ప్రేమిస్తున్నారా అనేది తెలుసుకోవడానికి ఆ లక్షణాలు కొన్ని ఉంటాయండి. ఆ లక్షణాలు ఏంటి అండ్ దాని గురించి ఎలా తెలుసుకోవాలి ఏంటి అనే దాని గురించి వివరించడానికి ఇప్పుడు మనతో పాటు కూడా సైకాలజిస్ట్ నళిని గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హాయ్ మ్యామ్, నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, వాళ్ళు ఎదుటి వాళ్ళు మనల్ని నిజంగా ప్రేమిస్తున్నారా లేదా మోసం చేస్తున్నారా అని గుర్తుపట్టడం ఎలా, ఆ లక్షణాలు ఏంటి?
<laughs> అలా ఉండగలిగితే ఈ పాటికి నేను ఒక పుస్తకం రాసేసి <laughs> బ్రహ్మాండంగా రచయితనైపోదును.
<laughs>
అండ్
కానీ మినిమం సిమ్టమ్స్ అయితే కనిపిస్తాయి కదా, ఏదో ఒకటి అంటే క్లీన్గా అబ్జర్వ్ చేస్తే.
క్లీన్‌గా అబ్జర్వ్ అంటే ఇది ఎలా ఉంటుందంటే అండి, సైకాలజీ అనేది ఈ ఈ దేనికి కూడా ఒక గ్యారంటీ రూల్స్ గాని, గ్యారంటీ బిహేవియర్స్ అనేవి ఉండవు. అంటే హ్యూ very every human is unique అంటారు సైకాలజీలో.
రైట్.
ప్రతి వ్యక్తి డిఫరెంట్. ప్రతి వ్యక్తి డిఫరెంట్ అంటే ఏంటి? ప్రతి వ్యక్తి ఆలోచన విధానం డిఫరెంట్. చూసే దృష్టి డిఫరెంట్. వాళ్ళ థింగ్స్‌ని ప్రాసెస్ చేసే విధానం వేరుగా ఉంటుంది. సో, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వ్యక్తులు ఒక రిలేషన్‌షిప్‌లోకి వస్తున్నారంటే, ప్రతి వాళ్ళు కూడా రిలేషన్‌షిప్‌లో వస్తున్నారంటే, మళ్ళీ ఆ ప్రతి రిలేషన్‌షిప్ ఫ్లేవరు, దాని ఎక్స్‌ప్రెషన్, దాని కమ్యూనికేషన్, దాని ఎక్స్‌పెక్టేషన్స్, దాంట్లో వచ్చే ప్రాబ్లమ్స్, వాళ్ళు వెతుక్కునే మార్గాలు, ఇవన్నీ ఒక ఆ రిలేషన్‌షిప్ పట్ల వాళ్ళ ఇద్దరికి ఉండే కమిట్మెంట్ ఇవన్నీ కూడా మారిపోతున్నాయి. సో, ఇవన్నీ మారిపోతున్నప్పుడు ఏమాత్రం సంబంధం లేకుండా నేను మీకు అసలు వేరే వేరే దేశాల నుంచి ఓ పదకొండు ప్లేయర్లు ఇటు, ఆడు పదకొండు ప్లేయర్లు మీకు తెలియని కూడా తెలియదు, వాళ్ళందరిని తీసుకొచ్చి ఇచ్చేసాను. జస్ట్ నేను మీకు నేమ్ లిస్ట్ ఇచ్చేసి వీళ్ళు మ్యాచ్ గెలుస్తారా లేదా అని నేను మిమ్మల్ని అడిగాను అనుకోండి, ఏ ప్రాతిపదిక మీరు చెప్తారు? మీరు ఏం చెప్పలేరు.
No.
కనీసం అలా చెప్పాలన్నా మీకు ఒక ఒక సూచన ఏముంటుంది అంటే, అంతకుముందు వాళ్ళు ఏదైనా గేమ్స్ ఏవో ఆడి ఉంటే మీరు ఫలానా దాంట్లో ఫలానా పెర్ఫార్మెన్స్, ఫలానా పెర్ఫార్మెన్స్ ఇవన్నీ మీరు బ్యారేజ్ చేసుకొని మీకు ఇస్తే, మీరు పెద్ద పుస్తకం మీద ఇదంతా అనాలిసిస్ చేస్తే కనీసం మీరు ఒక ప్రాబబిలిటీ ఎక్స్పెక్టేషన్ చెప్పగలుగుతారు, అంతే.
Right.
కానీ అంటే ఏంటి, వాళ్ళంతకుముందు అలాంటి మ్యాచెస్ ఏవో కొన్నైనా ఆడి ఉండాలి. కానీ నేను ఆ మ్యాచెస్ కూడా ఆడలేదు, ఏ మ్యాచ్ క్రికెట్ మ్యాచ్లో ఆడలేదు. ఆడకుండా ఫ్రెష్గా క్రికెట్ ఆడగలిగిన టాలెంట్ ఉన్న ఓ పదకొండు రకరకాల దేశాల నుంచి ఓ పదకొండు మందిని, ఇక్కడి నుంచి రకరకాల దేశాల నుంచి ఓ పదమంది పదకొండు మంది తెచ్చి మీకు పేర్లు ఇచ్చేసి వీళ్ళు గెలుస్తారా లేదా అని నేను మిమ్మల్ని అడిగాను అనుకోండి, ఏం చెప్తారు మీరు?
The new player to the new game అని అనుకుంటా అంతే.
అంతే అంతే. కాబట్టి అలాగా ఒక రిలేషన్షిప్స్లోకి వస్తున్న వాళ్ళు వాళ్ళ అసలు వాళ్ళ చైల్డ్హుడ్ ఏంటి, వాళ్ళ మీద ఎలాంటి ప్రభావాలు ఉన్నాయి, రిలేషన్షిప్ పట్ల వా రిలేషన్షిప్ని వాళ్ళు ఎలా ప్రాసెస్ చేశారు, వాళ్ళ అమ్మా నాన్న, వాళ్ళ అక్క బావగారులో, చెల్లెలు వీళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్, వీళ్ళల్లో ఉన్న బంధాన్ని, ఆ బంధం తాలూకు కమిట్మెంట్ని, అందులో ఉన్న కమ్యూనికేషన్ని, అందులో ఉన్న ఎక్స్పెక్టేషన్స్ని, అందులో వాళ్ళిద్దరూ ఒకరికొకళ్ళు ఎలా అడ్జస్ట్ అయ్యారన్న దాన్ని, ఒకళ్ళనొకళ్ళు ఏ విషయాల్లో భరించారని కానీ, ఎంత మేర భరించారని కానీ, ఇవన్నీ చూస్తూ వాళ్ళు పెరుగుతారు. పెరిగినప్పుడు వాళ్ళు వాళ్ళదైన ఒక రిలేషన్షిప్ ఐడియాలజీని వాళ్ళు డెవలప్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అందులో చాలా వరకు డూస్ ఉంటాయి, అంతకు మించి ఎక్కువ డోంట్స్ ఉంటాయి.
డోంట్స్ ఉంటాయి.
ఎక్కువగా మనిషి ఏంటంటే అమ్మో ఇలా మాత్రం మనకు ఉండకూడదు రోయ్, ఇలాంటిది మాత్రం మనకు దొరకకూడదు, ఇలాంటి వాడు మాత్రం మనకొద్దు అని డోంట్సే ఎక్కువ ఉంటాయి దాంట్లో.
హ్మ్. యాహ్!
వీటన్నిటి మీదట అసలు ఏ మాత్రం తెలియని ఇంకొక పర్సన్, లేకపోతే కొంత మాత్రమే అవగాహన ఇంకో పర్సన్తో రిలేషన్షిప్ వచ్చినప్పుడు అసలు వీళ్ళ రిలేషన్షిప్ని వీళ్ళు డిఫైన్ చేసుకోవాలి.
ఓకే.
కాకపోతే ఇది ఎక్కడి నుంచి మొదలెట్టచ్చు అంటే వాళ్ళ రిలేషన్షిప్ మోడల్ ఏంటి, వాళ్ళ రిలేషన్షిప్లో ఉన్న కమ్యూనికేషన్ ఏంటి. ఏదైనా ఒక విషయం ఉంటే ఇద్దరు ఇద్దరికి ఎలా కమ్యూనికేట్ చేసుకుంటున్నారు, ఏదైనా తేడా ఉంటే ఇద్దరు ఇద్దరితో ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఏదైనా నచ్చితే దాన్ని ఎలా ఎక్స్ప్రెస్ చేసుకుంటున్నారు, ఒకటి కావాలి అని అనుకుంటే కావాలి అనే విషయాన్ని అవతల వాళ్ళకి ఎలా తెలియజేస్తున్నారు, ఒకటి నచ్చింది జరుగుతోంది అంటే దాన్ని ఎలా అప్రిషియేట్ చేస్తున్నారు, నచ్చంది జరుగుతోంది అంటే దాన్ని ఎలా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు.
హ్మ్.
ఇవి కొంత కొంత జర్నీ తర్వాత ఒకరికొకళ్ళకి అర్థమవుతుంది.
హ్మ్.
ఆ ప్రాతిపదిక మీద వాళ్ళు అట్లీస్ట్ నెక్స్ట్ తేడాలు కొడుతుంటే ఓహో ఇది ఇలాగుండేది, ఇప్పుడేదో ఇక్కడ తేడా కొడుతుందంటే ఇక్కడ ఏదో జరుగుతోంది అని అట్లీస్ట్ ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఇది మళ్ళీ ఎక్కడికక్కడ ఇండివిజువల్ కేసు.
ఓకే.
బట్ మోసం చేసే ఉద్దేశం అంటూ మైండ్లో ఉంది అని అంటే ఫస్ట్ ఎప్పుడు నేను రిలేషన్షిప్ విషయంలో చెప్పేది అదే, ప్రైవసీ మెల్లగా సీక్రసీగా మారిపోతూ ఉంటుంది. ప్రైవసీ అనేది ఉంటుంది, ఎవరి ప్రైవసీ వాళ్ళకు ఉంటుంది ఇండివిజువల్ పర్సన్స్గా, తన తన స్పేస్, తన టైము, తన ఆలోచన, తనకుండే ఐడియాస్, ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ అవతల వాళ్ళతో మ్యాచ్ అయితేనే ఆ పని చేయాలి అనేది ఎక్కడా లేదు, ఎంత పార్ట్నర్స్ అయినా సరే.
యాహ్! హ్మ్.
నేను ఒకసారి చూస్తూ ఉంటాను, నాకు ఈ చీర నచ్చిందే కానీ మా ఆయన వద్దన్నాడని ఆగిపోయాను అని అంటుంది. అంటే నువ్వు కట్టుకునే ప్రతి చీర మీ ఆయన స్టాంప్ వేసింది అయ్యి ఉండాలా, ఇంకా ఇలా బతుకుతున్నారా అని నాకు ఒక ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది అన్నమాట.
యాహ్!
అలాగా ఆడవాళ్ళు కూడా సేమ్, ఆవిడకేదో ఆ షర్ట్ ఏదో చేసుకో వేసుకోవాలని ఉంటుందో, లేకపోతే ఆ ఫలానా ట్రిప్ ఏదో వెళ్ళాల్సి ఉంటుందో, కేవలం భార్య వద్దని, లేకపోతే ఈమె అలుగుతుంది, లేకపోతే ఇంట్లో గొడవ చేస్తుంది దానికి అలా అలా ఆగి పెట్టుకుంటూ ఉంటారన్నమాట. ఇలా పూర్తిగా ఒకళ్ళ జీవితం మీద ఒకళ్ళు కబలించేసేసి అలాగా నాగుపాముల్లాగా ఒకళ్ళ నెత్తి మీద ఒకళ్ళు ఉంటే అది విషయమే కక్కుతుంది ఖచ్చితంగా.
హుహు. ఓకే.
అలా కాకుండా ఎవరి స్పేస్ వాళ్ళకి ఇస్తూ, ఎవరి ప్రైవసీని వాళ్ళు గౌరవిస్తూ ఉంటూ చక్కగా రిలేషన్ వెళ్తుంది. ఏదైనా అవతల వాళ్ళు ఇంకో వైపుకి మెల్లగా వెళ్ళిపోతున్నారు అంటే ఈ ప్రైవసీ కాస్త ఏమవుతుందంటే సీక్రసీగా అవుతుంది. అంటే చాలా విషయాలు చెప్పకపోవటం, షేర్ చేసుకోకపోవటం.
హ్మ్.
ముఖ్యమైన లక్షణం అని నన్ను అనుకుంటే emotional state, real emotional state అవతల వాళ్ళకి తెలియకుండా దాచుతారు.
హ్మ్. హుహు.
అది ఫస్ట్ సైన్. అంటే వీళ్ళు ఎక్కువ ఆనందిస్తున్నా, ఏదైనా విషయంలో బాధపడుతున్నా, ఎక్కడైనా ఏదైనా డిస్కషన్ జరుగుతున్నా, వీళ్ళకి ఏదైనా విషయాలుగా భయాలున్నా, అసలు భయం కానీ కోపం కానీ బాధ కానీ కంగారు కానీ ఏది లేకుండా అలా ఒక బ్రహ్మాండమైన స్థితప్రజ్ఞతతో ఉంటున్నట్లుగా క్రియేట్ చేస్తున్నారు అంటే వాళ్ళు ఫస్ట్ వాళ్ళని వాళ్ళు ఎమోషనల్గా ఎలూఫ్ చేసుకుంటున్నారు అవతల పర్సన్తో.
హ్మ్.
ఎందుకంటే ఒక రిలేషన్షిప్లో ఉన్నప్పుడు దాని ఫౌండేషనే moral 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 support.
హుహు. Moral. Yeah!
ఒకరికొకళ్ళు ఇచ్చేదే మోరల్ సపోర్ట్. డబ్బు కానీ ఇవి కానీ అన్నీ తర్వాత వస్తాయి.
హ్మ్.
మోరల్ సపోర్ట్ అంటే దేని బేసిస్ మీద జరుగుతుంది? అది ఎమోషనల్ ఎమోషన్స్ సో వాళ్ళ మోరల్ సపోర్టు ఇవ్వడము తీసుకోవడము ఫస్ట్ ఆపేస్తూ ఉంటారు.
ఎమోషనల్ కనెక్షన్ బట్టే.
కాబట్టి ఆ ఎమోషనల్ ఎక్స్చేంజ్ కానీ ఎమోషనల్ ఇన్ఫర్మేషన్ కానీ, అంటే వీళ్ళ మైండ్లో కంగారున్నా బాధ ఉన్నా మరొకటి ఏదున్నా కూడా ఏది పెద్దగా వ్యక్తపరచకుండా అంతా ఏదో స్థితప్రజ్ఞతతో జరిగిపోతున్నట్లుగా చెప్తున్నారు. అంటే మెయిన్ ఎమోషనల్ ఎక్స్చేంజ్ అనేది జరగడం లేదు. విషయాలు చెప్పడం కానీ విషయాలు పంచుకోవడం కానీ వాళ్ళ మైండ్లో ఏం జరుగుతుందో మాట్లాడటం కానీ మానేస్తున్నారు అంటే అక్కడ మనం ఆలోచించాలి, ఈ రిలేషన్షిప్ ఎక్కడో పల్చబడుతోంది. దానికి మరొకళ్ళు ఉన్నా ఉండడమే కారణం అని చెప్పడంలా నేను, ఇంకొకళ్ళు ఉన్నా లేకపోయినా కూడాను ఇక్కడ ఎమోషనల్గా షేరింగ్ అనేది తగ్గిపోతుంది అవసరాలు కూడా తగ్గించేసుకొని వాళ్ళని వాళ్ళే అన్ని రకాలుగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇండిపెండెంట్గా ఉండే ప్రయత్నం చేస్తుంటారు.
తగ్గిపోతుంది.
అంతకుముందు చిన్న చిన్నగా ప్రతిదీ కూడా వాళ్ళు ఒకళ్ళకొకళ్ళు సహాయం చేసుకుంటూ ఒకళ్ళకొకళ్ళు ఇన్వాల్వ్ అయ్యే విధంగా పనులు చేసుకుంటున్న వాళ్ళు కూడా వద్దన్నట్లుగా కొంచెం వీలైనంత అంటే ఫిజికల్గా దూరం పెట్టే ప్రయత్నం చేస్తారు, మోరల్గా దూరం మోరల్ సపోర్ట్లోనూ విషయంగా దూరం పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. తర్వాత నాకు నీకు డిపెండెన్సీ లేదు, నేను లేకుండా నువ్వు బతకడం, నువ్వు లేకుండా నేను బతకడం, అలాంటి ఒక ఇమాజినరీ కండిషన్స్ కానీ ఇమాజినరీ కాన్వర్సేషన్స్ కానీ, రేపొద్దు నేను లేకపోతే తెలుస్తుంది, నేను వదిలేసి వెళ్ళిపోతే నీకు అర్థమవుతుంది, నేను లేని రోజు నీకు తెలుస్తూ ఉంటుంది, ఇలా కొంతమంది భయపెట్టడానికి కూడా మాట్లాడుతూ ఉంటారు. బట్ చాలా వరకు కూడా వాళ్ళ మాటల్లో మాట మాటకి నేను లేకుండా అనేది ఒకటి, లేకపోతే నువ్వు కాకుండా ఇంకొకళ్ళు అయ్యుంటే ఇలా ఎవడు చేయడు, నా విలువ కరెక్ట్గా తెలిసిన వాళ్ళైతే, నీకు నా విలువ తెలీదు, అదే నా విలువ కరెక్ట్గా తెలుస్తుంటే నువ్వు నాతో ఇలా బిహేవ్ చేయవు, ఇలా కొన్ని కొన్ని డైలాగులు ఏం చేస్తుంటే కొన్ని కొన్ని మనకి క్లూస్ ఇస్తూ ఉంటాయి. ఏంటంటే నీకంటే నన్ను బెటర్గా అర్థం చేసుకుంటున్న వాళ్ళు ఇంకెక్కడో ఉన్నారు అన్నారు, నీకంటే నన్ను ఎక్కువగా అప్రిషియేట్ చేస్తున్న వాళ్ళు వేరే ఎక్కడో ఉన్నారు అన్నప్పుడు ఈ వే ఈ పర్సన్ నుంచి దొరికేదానికంటే బెటర్గా ఇంకెక్కడో దొరకటానో దొరకాలనో దొరుకుతుందనో సూచన మాట ఇవన్నీ.
దొరుకుతుందనో యాహ్! ఓకే.
<laughs>
మాము సందర్భంలో యూజువల్గా మన రీల్స్ రీల్స్ అన్నీ చూస్తూ ఉంటాం. అందులో చాలా రోజుల నుంచి కూడా ఒకటి వింటూ ఉన్నాము, మోసం చేసే వాళ్ళ వైపే ఎక్కువ మొగ్గు చూపుతారు కానీ నిజాయితీగా ఉండే వాళ్ళ వైపు మాత్రం అస్సలు అంటే చూడను కూడా చూడరు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇన్ఫాక్ట్ చెప్పాలంటే దేకను కూడా దేకరు అనే టైప్లో ఇట్లాంటివన్నీ అంటూ ఉంటారు.
దేకను. అవును. అవును. అవును.
ఎందుకు మెయిన్గా ఇలాగా
ఎందుకు అవుతుందంటే అండి, ఇది మీరు అన్నమాట చాలా కరెక్ట్. ఈ కరోనా టైంలో ఈ రీల్స్ టిక్టాక్ సందర్భాలలో ఎన్ని అంటే outside relation extra marital affairs cases మేము ఎన్ని చూసాము అంటే, జనరల్గా ఒక ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ చేయాలంటే జనరల్గా ఏమనుకుంటారు, ఇంట్లో వాళ్ళు ఇంట్లో ఉంటారు, వీళ్ళు బయటికి వెళ్ళి ఎవరితోనో ఏదో రిలేషన్షిప్ అవుతూ ఉంటుంది, ఇంట్లో వాళ్ళకి పాపం వీళ్ళు ఎక్కడ తిరుగుతున్నారో ఏం చేస్తున్నారో తెలియదు అన్న సందర్భాల్లో ఒక ఎక్స్ట్రా మ్యారిటల్ రిఫే అఫైర్స్ అవుతున్నారు కొన్ని తరాలుగా మనం చూసాం.
హ్మ్. యాహ్!
కానీ విచిత్రం ఏంటంటే ఈ మొత్తం పరిస్థితిని రివర్స్ చేసేసింది మాట, సీన్ రివర్స్ అయిపోయింది. కరోనా టైంలో ఎవడెక్కడికి కదలలేదు, ఎవరెటు వెళ్ళలేదు, కానీ అప్పుడే యాక్చువల్గా ఎక్కువ ఎక్స్ట్రా మ్యారిటల్ కనెక్షన్స్ అనేవి కానీ, రిలేషన్షిప్స్ కానీ, ఇల్లీగల్ ఇల్లిసిట్ రిలేషన్షిప్స్ కానీ రావడం కానీ, ఒక్కసారి క- అంటే కరోనా ఉన్నంతసేపు సోషల్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఎక్కువ మాట్లాడేసేసుకొని, ఎక్కువ ఫొటోస్, వీడియోస్ అవన్నీ ఎక్స్చేంజ్ చేసుకుంటూ చాలా ఫిజి ఎమోషనల్గా వాళ్ళు కనెక్ట్ అయిపోయి ఫిజికల్గా కలవలేదు అంతే. ఒక్కసారి కరోనా అయిపోయిన తర్వాత కొంత మూమెంట్ వచ్చిన వెంటనే ఫిజికల్గా కూడా మీట్ అవటం స్టార్ట్ అయిపోయి అవి సీరియస్ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్కి దారితీసిన కేసెస్ మేము కొన్ని చూసామన్నమాట. అంటే పద్నాలుగు పద్నా పద్నాలుగు పదహారేళ్ళు కాపురాలు చేసిన ఆ, భార్యాభర్తల్లో కూడాను ఈ టై ఇలాంటి వాటిల్లో ఆ, ఇలాంటి అంటే సోషల్ మీడియా అనే ఒక ప్రాతిపదికన ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ జరగడం అనేది చూ చూడటం జరిగింది అనమాట.
Okay. Okay.
So ఏ ఎన్ని సంవత్సరాల కాపురం జరిగింది అనేది కూడా అసలు ఒక ఒక ఆపగలిగిన శక్తి కాలేకపోయింది.
హ్మ్.
ఎందుకు అంటే మనకేంటంటే మన ఇండియన్ కాంటెక్స్ట్లో బేసిక్గా we take it for granted.
Yeah!
రిలేషన్షిప్స్లో మనం టేక్ it for granted తీసుకుంటాం. ఆ, భార్య బాబా భార్య నాకు ప్రేమించకుండా ఏం చేస్తాం, భర్త నాకు ప్రేమించకుండా ఏం చేస్తాం, ఆ, ఇది మళ్ళీ చెప్పాలా రోజును, ఇది మళ్ళీ ప్రతిరోజు చెప్పుకుంటూ కూర్చోవాలి, ఇంక వేరే పనేం లేదా, ప్రతిరోజు చెప్తేనే ప్రేమ ఉన్నట్ట, ఇలా కొన్ని మనకు కొన్ని ఆ, పడికట్టు స్టేట్మెంట్స్ ఉన్నాయి.
యాహ్!
ఇవి పట్టుకొని ఏంటంటే ఎక్స్ప్రెస్ చేయడం మానేస్తాం.
హ్మ్.
అంటే ఆ వ్యక్తిని భార్యగా మాత్రమే చూస్తారు, ఈ వ్యక్తిని భర్తగా మాత్రమే చూస్తారు. కాకుండా అప్పుడప్పుడు భార్యని ఆడదానిలా కూడా చూడాలి, భర్తను మగవాళ్ళలా కూడా చూడగలగాలి.
ఓకే.
ఓకే, తన భర్తే కానీ ఆ భర్తను మగవాళ్ళలా చూడు. ఒక ఒక అమ్మాయి పెళ్లి చేసుకోవాలనుకుంటుందో లేదా పెళ్ళైన కొత్తలోనో ఒక మగవాడు అన్నప్పుడు ఒక ఒక రకమైన అట్రాక్షన్, ఒక రకమైన నచ్చే లక్షణాలు, ఒక మగవాడిలో ఒక స్త్రీగా నచ్చే లక్షణాలు కొన్ని ఉంటాయి.
హ్మ్.
సో నీకు మొగుడైపోయినా కూడా ఇంకా మగవాడే కదా.
యాహ్!
సో ఆ అప్రిషియేట్ చేసే విషయాలు కానీ అక్నాలెడ్జ్ చేసే విషయాలు కానీ కొన్ని ఉంటాయి, అవి చేస్తూ ఉండాలి.
హ్మ్.
అలాగే భార్య అన్న తర్వాత నీకు భార్యే కానీ తను కూడా ఒక ఆడది.
హ్మ్.
ఆడదన్న తర్వాత ఆడవాళ్ళకి కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, కొన్ని విషయాలు గమనించాలి.
హ్మ్.
ఓ మగవాడు తనలో గమనించాల్సిన విషయాలు కొన్ని ఉండాలి. ఒక స్త్రీగా లేకపోతే ఒక ఒక వ్యక్తిగా తన్ని తను చేస్తున్న ఎఫర్ట్స్ని గమనించి అప్రిషియేట్ చేసేవాళ్ళు, ఇష్టపడేవాళ్ళు, దానికోసం అసలు ఫిదా అయిపోయేవాడు ఒకడు ఉండాలి అని ఒక స్త్రీగా తను కూడా ఎక్స్పెక్ట్ చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
సో నీకు ఎంత భార్య అయినా కూడా అప్పుడప్పుడు ఆడదానిగా చూసే ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఇలాంటి చిన్న చిన్న లాజిక్లు మిస్ అవుతాయి కదా, మిస్ అవుతున్నప్పుడు ఈ థర్డ్ పర్సన్, ఈ గెస్ట్ పర్సన్ వచ్చి ఏం చేస్తారంటే క్యామియో ఎంట్రీ వాళ్ళు ఏం చేస్తారంటే భార్యగా చూడరు, భార్య కాదుగా ఆడదానిగానే చూస్తాడు.
హ్మ్. క్యామియో ఎంట్రీ ఇస్తాడు. యాహ్!
అప్పుడు వాళ్ళు మాట్లాడే మాటలు కానీ వాళ్ళు వేసే రాళ్ళు కానీ ఈ చీకట్లో వేసిన రాళ్ళు కొన్ని తగులుతూ ఉంటాయి.
యాహ్! ఓకే.
మగవాడికైనా అదే అవుతుంది. అక్కడి నుంచి యాక్చువల్గా కాన్వర్జేషన్ రావడం, అప్పుడు వాళ్ళకి వాళ్ళల్లో ఉన్న ఒక కొత్త ఐడెంటిటీ, అంటే వాళ్ళుగా వాళ్ళ చుట్టూ ఉన్న వ్యక్తులు చూడని ఒక కొత్త ఐడెంటిటీ దొరుకుతుందా, ఒక వ్యక్తి కొత్తగా చూస్తున్నారా, వాళ్ళని వాళ్ళు కొత్తగా డిఫైన్ చేస్తున్నారా, ఇది భయంకరమైన ఎగ్జైట్మెంట్ ఇస్తుంది.
హ్మ్.
They want to know more about themselves.
okay.
ఇప్పుడు చాణక్య గారు బాగున్నారు అని నేను అనేసాను అనుకోండి, అది మీకు జనరిక్ స్టేట్మెంట్. అలా భార్య భర్త షర్ట్ వేసుకుని వెంటనే భార్య కూడా బాగుంది నీకు ఈ షర్టు అంటారు, అయిపోతుంది.
హ్మ్.
కానీ ఇది మామూలు కాన్వర్జేషన్. ఇప్పుడు అదే ఇంకొక పర్సన్ మీ దాంట్లోకి వచ్చానుకో, ఒక మగవాడిగా మిమ్మల్ని చూస్తున్నప్పుడు ఇదే బాగుంది, అది బాగుంది, ఇదే అవుతున్నప్పుడు you start looking at yourself also into a different way.
Yeah!
అబ్బా మనం అదా అని మీకు కూడా కొంచెం ఫీలింగ్ వస్తూ ఉంటుంది కదా.
హ్మ్.
ఇలాంటి ఇన్పుట్స్ ఇచ్చి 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 ఏమవుతుందంటే, చూసావా నా ఇంట్లో వాళ్ళు ఎవరు నన్ను పట్టించుకుంది, ఒక పర్సన్ నిజంగా ఎంత బాగా పట్టించుకున్నా, ఎంత బాగా చూస్తున్నారు, నన్ను ఇంత బాగా వాల్యూ ఇస్తున్నారు అని. ఆ వాల్యూ ఇస్తున్నారు వాల్యూ ఇస్తున్నారు అని దానికే ఆ డైవర్షన్ స్టార్ట్ అయిపోయి, ఇక ఆ డైవర్షన్ ఆ వాల్యూ ఇవ్వడం కాస్త అట్రాక్షను, ఆ అట్రాక్షన్ కాస్త దాన్ని పర్మనెంట్ చేసుకోవాలని తాపత్రయం, అక్కడి నుంచి ఇంకో రిలేషన్, ఇక అది పూర్తిగా సైడ్ ట్రాక్ వెళ్ళిపోయి అది ఓఆర్ఆర్ మీద నుంచి వేరే వాడికి <laughs> వెళ్ళిపోతుంది అన్నమాట.
Okay.
This is the problem. So communication బెటర్గా చేసుకుంటూ చేయగలిగితే మాత్రం ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చేసుకోవచ్చు మనము.
హ్మ్.
అండ్ నేను ఎక్కువ దీంట్లో అదే చెప్పేది, ఎంత భార్య అయినా ఆడది, ఒక ఆడదాన్ని అప్రిషియేట్ చేయగలిగేలాగా నువ్వు కూడా చూడగలిగితే, అలాగే ఎంత భర్త అయినా ఒక మగవాడు, ఒక మగవాడికి ఏమేమి ఐడెంటిఫై చేయాలని అనుకుంటాడో, ఏమేమి రకాలుగా తను అబ్జర్వ్ చేయాలని అనుకుంటాడో, ఒక భార్య కూడా అలా మగవాడికి ఆ అప్రిసియేషన్ కానీ ఆ ఐడెంటిటీ కానీ ఇస్తూ ఉంటే మాత్రం వేరే వాళ్ళు ఇంకొంచెం కొత్తగా చెప్పేదేముంది అక్కడ వాళ్ళకి.
యాహ్! హ్మ్.
యాక్చువల్గా భార్య కంటే మోర్ ఇన్ఫర్మేషన్ ఏం తెలుస్తుంది మూడో మనిషికి? ఏమీ తెలియదు అక్కడ.
రైట్. హ్మ్.
నీకు మించి నువ్వు ఏది చెప్పినా కూడా అక్కడ ఆల్రెడీ రిపిటేషన్ అవుతుంది. అవునేమో ఆవిడ కూడా ఇదే అందే అని అంటాడు ఒకవేళ ఏదైనా వచ్చినా కూడా.
హ్మ్.
ఇంకేముంది, అయిపోయిందిగా, ఇంకా అది నలిఫై అయిపోయినట్టే కదా.
యాహ్!
So that is so very easy to maintain. దీన్ని మనం ఇంత కాంప్లెక్స్ చేసుకోవాల్సిన అవసరం లేదు యాక్చువల్గా. బట్ కాంప్లెక్స్ అవుతుంది ఎందుకంటే ఇలాంటి ఒక బ్యూటిఫుల్ కమ్యూనికేషన్ కానీ, అప్రిసియేషన్ కానీ, అక్నాలెడ్జ్మెంట్ కానీ, గుర్తించడం కానీ, మాట్లాడటం కానీ, మెచ్చుకోవడం కానీ, ఇవన్నీ మనకి లోపించడం వల్ల.
లేకపోవడం వల్ల. Yeah! And thank you. Thank you so much ma'am.